Hi friends, welcome to my channel. మీరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కొరమేను కూర చేసేద్దామా? ఎర్రగడ్డలు, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, అర స్పూన్ పసుపు, స్పూన్ కారం, ఉప్పు, చింతపండు పులుసు అండి. బాగా కలిపెట్టుకోవాలండి. గ్యాస్ వెలిగించుకోవాలండి. దాబరగా ఆగిపోయింది కదండి, నూనె పోసుకోవాలా. ఆవాలు మెంతులండి. ఎర్రగడ్డలు వేసేసుకోవాలండి. కరివేపాకండి. కూర పోసేసుకోవాలండి. ప్లేట్ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి చూసేద్దాం. కూర అయితే ఉడికిపోయింది.
పొగొస్తుంది.
కూర ఉడికిపోయింది. ఇంకా నాపేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు పైన అయితే కొత్తిమీర వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు టేస్ట్ చూసేద్దాం ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి కొరమేని కూర. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత పాత లైక్ మీద ఒక డబ్బేసిపోన్నాను.